మీరు గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారా? టాప్ ర్యాంక్ సాధించడమే మీ లక్ష్యమా? అయినా ఏం లాభం? ప్రిపేర్ అయినా మీ మైండ్ రిపేర్ కావాల్సిందే కానీ ఉద్యోగం వస్తుందన్న భరోసా లేదు. ఒకవేళ వచ్చినా నిలబడుతుందన్న ఆశ లేదు. ఎన్నేళ్లుగానో చదివిన చదువు, వందల రాత్రుల కష్టము ఒక్క ఆర్డర్తో ఆవిరైపోతుంది. ఇందులో ఎవరిని నిందించలేం, ఎవరిని నమ్మలేం. కానీ అల్టిమేట్గా ఇబ్బంది పడుతుంది మాత్రం అభ్యర్థులే. అసలు ఎందుకు ఈ గ్రూప్ పరీక్షలు అభ్యర్థులకు అగ్ని పరీక్షలుగా మారాయి?
ఇప్పుడు గ్రూప్ పరీక్షలంటే రోలర్ కోస్టర్ కథలా మారింది. ఒకప్పుడు నోటిఫికేషన్ విడుదలయ్యాక రేస్ స్టార్ట్ అయ్యేది. కానీ ఇప్పుడు హాల్ టికెట్ తీసుకొని పరీక్ష రాసిన తర్వాత అసలు రేసు మొదలవుతోంది. కీ అంటే ఒక రకం, ఫైనల్ కీ అంటే మరో రకం, క్వాలిఫై లిస్ట్ అంటే ఇంకో రకం. కానీ సెలక్షన్ మాత్రం అర్థం కాని రకం అన్నట్టుగా మారింది. గ్రూప్స్ ద్వారా గవర్నమెంట్ ఉద్యోగం చాలా మంది యువత కల. ఇప్పుడు ఆ కల కలగానే మిగిలిపోతోంది. ఎంత చదివినా, ఎన్ని మార్కులు తెచ్చుకున్నా చివరికి సెలెక్ట్ అయినా ఉద్యోగానికి లేదు గ్యారంటీ. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలీదు. ఒకవేళ వచ్చినా ఏ పిటిషన్తో ఆగిపోతుందో అర్థం కాదు. కోర్టు కేసులు, న్యాయ పోరాటాలు, రీటెస్టులు ఇలా అభ్యర్థుల జీవితాలతో ఆటలాడుకుంటున్నాయి గ్రూప్ పరీక్షలు. గ్రూప్స్ చరిత్రలో అత్యంత వివాదాస్పదంగా మారిన పరీక్ష రెండు వేల పదిహేనులో జరిగిన గ్రూప్ టూ ఎగ్జామ్. పదేళ్ల కిందట నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసిన గ్రూప్ టూ నియామకాల్ని మంగళవారం హైకోర్టు రద్దు చేసింది. ఓఎంఆర్ షీట్స్ రీవాల్యుయేషన్ చేసి మళ్లీ సెలక్షన్ లిస్టు ప్రకటించాలని టీజీపీఎస్సీని హైకోర్టు ఆదేశించింది. ఎనిమిది వారాల్లో తుది లిస్టును ప్రకటించాలని టీజీపీఎస్సీకి డెడ్లైన్ విధించింది. ఓఎంఆర్ షీట్లో సమాధానాల్ని గుర్తించే పార్ట్ బిలో ట్యాంపరింగ్ చేసిన వాళ్లను ఉద్యోగాలకు ఎలా ఎంపిక చేస్తారని సర్వీస్ కమిషన్ను ప్రశ్నించింది. ఇక గ్రూప్ వన్ నియామకాలపైన వివాదం నడుస్తోంది. అర్హత సాధించిన అభ్యర్థులు దాఖలు చేసిన అప్పీళ్లపై విచారణను హైకోర్టు వచ్చే నెల ఇరవై రెండుకు వాయిదా వేసింది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నియామకాలు తాము వెలువరించే తుది తీర్పుకు లోబడి ఉంటాయన్న ఉత్తర్వుల్ని కూడా పొడిగించింది. గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల్ని మోడరేషన్ పద్ధతిలో పునఃమూల్యాంకనం చేశాకొచ్చిన ఫలితాల ఆధారంగా గ్రూప్ వన్ పోస్టుల నియామకాలు చేపట్టాలని, లేని పక్షంలో తిరిగి పరీక్షల్ని నిర్వహించి పోస్టుల భర్తీ పూర్తి చేయాలని గతంలో సింగిల్ జడ్జి తీర్పు చెప్పారు. దీన్ని సవాల్ చేస్తూ సర్వీస్ కమిషన్ మెయిన్స్లో ఎంపికైన అభ్యర్థులు అప్పీళ్లు దాఖలు చేశారు. దీంతో గ్రూప్ వన్ ప్రక్రియ కూడా ఆగిపోయింది. గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు, మధ్యలో కోర్టు కేసులు, ఇలా ఈ సైకిల్ తిరుగుతూనే ఉంది. యువత మాత్రం తమ యవ్వనాన్ని, సమయాన్ని, జీవితాన్ని ఈ సిస్టంకు అంకితం చేస్తూనే ఉంది. చదువు, కోచింగ్, ప్రిపరేషన్, మరో ప్రయత్నం, ఇదే అభ్యర్థుల జీవితాల్లో లూప్లో మారిపోయింది. ఇన్నేళ్ల గ్రూప్ చరిత్ర చెప్తోంది, నోటిఫికేషన్ వస్తుందా, ఎగ్జామ్ జరుగుతుందా, ఫలితం వస్తుందా, ఉద్యోగం ఖాయమవుతుందా, ఏదీ చెప్పలేని గాల్లో ప్రయాణం. బయటికి జాబ్ సెక్యూర్ అనిపించినా అభ్యర్థికి మాత్రం ఇదొక అగ్ని పరీక్ష.